హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారు, నేను బాగున్నానండి. ఉదయాన్నే 6:30 అయిందండి కాఫీ తాగే టైము. కాఫీ తాగటానికని రెడీ చేస్తున్నానండి కాఫీ. నాకు మా వారు మేమిద్దరం కాఫీ తాగుతామండి ఉదయాన్నే లేవగానే. కాఫీ తాగినాకే ఏ పనైనా. ఇంకా కాఫీ పెట్టానండి, ఇద్దరం తాగుతున్నాం. తాగినాక ఇంకా మిగతా ఉదయం చేసే పనులన్నీ చేస్తామండి. అది పడితేనే ఏ పనైనా అవుద్ది, చేయటానికి కొంచెం ఓపిక వస్తుంది కాఫీ తాగితే. కాఫీ తాగుతున్నానండి. ఈరోజు టిఫిను మాది సూపర్గా ఉందండి కాఫీ మాత్రం. వేడి వేడిగా కాఫీ కడుపులో పడితే కానీ ఏ పనైనా చేయలేము. అందరికీ మీకు కూడా అలవాటు ఉందండి కాఫీ తాగే అలవాటు, కాఫీ కానీ టీ కానీ. కాఫీ తాగుతున్నామండి. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి, సూపర్గా ఉంది. గారెపిండి అండి, మినపవడ, మినప గారెలు చేస్తున్నాను. అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు కోసేసానండి. కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర వేస్తే గారె చాలా బాగుంటుందండి. మినప గారెలు చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి. ఈరోజు టిఫిన్ మాద గారెలు అనమాట. ఆ గారెల్లోకి చట్నీ చేశానండి, పల్లీ చట్నీ. కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. కాకపోతే ఎప్పుడు టమాటా చట్నీ చేసేదాన్ని, ఈసారి పల్లీ చట్నీ చేశానండి. గారెల్లోకి, మినప గారెల్లోకి చాలా బాగుంటుందండి. గారెల్లోకి ఇంకా చికెను, నాటుకోడి పులుసు అయినా కానీ సూపర్గా ఉంటుందండి. ఇంకా ఈరోజు పల్లీ చట్నీ చేశానండి. అందులో కూడా కాంబినేషన్ బాగుంటుందండి గారెల్లోకి, చాలా చాలా బాగుంటుందండి. నేను మా వారు తింటున్నామండి టిఫిన్ ఈరోజు ఉదయం. ఈరోజు ఉదయం టిఫిను మినపగారె అండి, చట్నీ, పల్లీ చట్నీ చూస్తున్నారు అండి. మినపగారెలోకి అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు అవి వేసానండి. అవి కొంచెం బరక బరకగా వేస్తానండి. తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటాయండి గారె. చాలా బాగుంటాయి, సూపర్ టేస్టీగా ఉన్నాయండి గారెలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా ఇలానే చేస్తారా? చేయకపోతే ఒకసారి నేను చెప్పిన విధంగా చేయండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, అల్లం, కొత్తిమీర మెయిన్ అండి అసలుకి. ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది గారె తింటుంటే.
ఒకసారి ఇలా వేసి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది మినపగారె. నేను కూడా తింటున్నా అండి. మా వారికి ఇచ్చాను, ఇంకాక ప్లేట్లో వేసి నేను కూడా వేసుకొని తిందామని గారె చట్నీ వేసుకున్నానండి. మీకు చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి గారె. నైటే పిండి పట్టించుకున్నానండి. పిండి మిక్సీ పట్టుకున్నాను. నేను గ్రైండర్లో వేయను, మిక్సీలోనే వేస్తాను మినపగారెలు. కానీ మిక్సీలో వేసినా గ్రైండర్లో వేసినట్టు వస్తాయండి గారెలు. చాలా స్మూత్గా, చాలా హోటల్ స్టైల్లో బాగా వస్తాయండి. మీరు ఒకసారి మీరు కూడా ఎప్పుడన్నా మిక్సీలో వేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మనం గ్రైండర్లో పట్టినట్టే ఉంటుందండి. చాలా స్మూత్గా, చాలా బాగా మంచిగా బాగా వచ్చాయండి. తింటున్నాను, చాలా బాగున్నాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి, సూపర్ టేస్టీ అండి. మీరు కూడా నేను చెప్పిన విధంగా తయారు చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఉంటానండి, బాయ్. ఇంకొక వీడియోలో కలుద్దాం.